మిర్చి నారు గురించి నిన్న బాధపడ్డాం కదా, ఈరోజు అందరికీ ఈ చూపిస్తాను. సరే, అందరూ పెట్టిన వాళ్ళే, కానీ ముందుగానే పెట్టుకోండి. పెట్టినాక పెడితే బాగా ఇబ్బందికరం అవుతుంది. చూడండి మా మిర్చి నారుకి ఎలా వేసానో. నమస్తే రైతు మిత్రులకు అందరికీ నమస్తే. ఇది నేను నిన్న అది కుక్కలు వచ్చినాయని చెప్పినా కదా, ఇట్లా మన పెండలు కొట్టుకొచ్చి చుట్టూ బాద్దామంటే లేట్ అవుతుందని రాడ్డు కొని రాడ్డు కట్టకట్టి వల్ల వల తెచ్చిన వల తెచ్చి వేయడం జరిగింది. ఇగో ఈ రకంగా వేసిన. అందరూ జాగ్రత్త పడాలి. కుక్కల బెడత బాగుండి నారు చాలా ఆగం చేసినాయి. ఇట్లా చేసిన అన్నట్టు. ఇగో మా నారు చూడండి ఎలా ఉందో, ఇట్లా ఉంది. కుక్కలు బాగా ఆగం చేసినాయి. అది రైతుకు చాలా బాధాకరమైన విషయమే. అందుకనే గమనించి ఎవరైనా ఫస్ట్ జాగ్రత్త పడగలరు. నేను ఇక్కడ కుక్కలు ఎందుకు వస్తాయని అనుకుంటే ఈ రకంగా ఆగం చేసినాయి మమ్మల్ని. అయితే మిమ్మల్ని కూడా ఆగం చేసినట్టయితే కోళ్ళు కుక్కలు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వాళ్ళు అయితే బాగా బాధపడకుండా నా మీద గులుక్కుంటూ పోతుంది. ఫస్ట్ ఈ ప్లాన్ చేస్తే నారు తొక్కుడు పడకుండా ఉండేదని. ఇలా మంచిగా గ్యాప్ రాకుండా చూసుకోండి. పైన ఇట్లా జువేర్ కట్టాలి, ఇట్లా ఎలాడుతుంది ఇగో. కానీ ఇట్లా బెండ్ వచ్చినట్టు అవుతుంది వాళ్ళ, అంటే షార్ట్ దూరం అయింది రాడ్లు. అయినా కూడా ఏం కాదులే, దూకవనుకుంటున్నా. ఒకవేళ దూకినట్టయితే మళ్ళీ పైన జూవేర్ తెచ్చి పైన కట్టాలని అనుకుంటున్నా. నేనైతే ఇలా కట్టినా. మీరు చీరలో వలలో కట్టిన అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా పత్తి చేను అయితే ఇంత చిన్నగా ఉంది, ముందుగా లేలేదు, మేము వెనక సైడ్ వేసినాం. ఎందుకంటే వర్షాలు పోగానే మనకు క్రాప్ చేతికి రావాలని కొంచెం ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు వెనకకి వేసినాం. ఎందుకంటే ముందుగా లేస్తే బాగా జిబ్బయి కాయ మురిగిపోతుంది. ఇది అసలే దగ్గర దగ్గర పెట్టే పత్తి విత్తనాలు ఇవి. ఇది షార్టు క్రాప్కు రాగానే చమత్కార మందు కొట్టాలి ఇది, అందువల్ల ఇలా ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతు మిత్రులు. నేనైతే ఇంటికి పోతున్నాను, నా పని అయితే అయిపోయింది. ఓకే, మీకు కూడా ఇట్లాంటి అనుభవం అనుభవం జరగవచ్చి ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఫస్ట్ జాగ్రత్త పడండి. అసలే మీరు చిన్నారు, అసలే రైతులు లాస్లో ఉన్నారు. Thank you, అందరికీ నమస్కారం.